ఇవంతా రాజకీయ కుట్రలు, రాజకీయంగా అణగదొక్కేందుకు చేసేటువంటి ప్రేలాపనలు, ఆరోపణలు. అసలు లిక్కర్ కేసులో ఏదీ లేదు, ఆ లిక్కర్ కేసులో ఏదీ లేదు కాబట్టే కడిగిన ముత్యంలాగా నా బిడ్డ వస్తుంది, అప్పుడు మీరంతా చూస్తారు కూడా అని కూడా అన్నారు ఆయన.
కడిగిరే లేదు, ముత్యం లేదు. నీకు దమ్ము కలేజా ఉంటే, నీతి నిజాయితీ ఉంటే రా, బహిరంగ చర్చకు రా. నేను నీతివంతంగా పాలించినా, నేను వ్యాపారం చేసి డబ్బులను సంపాదించిన రా. ఇప్పుడు మీకు ఎన్ని చూపాలి దీంట్లో? ఒక మూడు ఫామ్ హౌజులు చూస్తాం మీకు. మూడు ఫామ్ హౌజులు ఏదైతుందో it is will be the fifteen hundred crores, పదిహేను వందల కోట్ల రూపాయలు. బాకారం నీ మనుమంది వంద ఎకరాలు,
ఓకే,
సిక్స్ హండ్రెడ్ కరోర్స్ ఉంటుంది.
ఆరు వందల కోట్ల రూపాయలు.
ఇప్పుడు ఓపెన్ చేస్తాను, మూడు ఫామ్ హౌజులు చూస్తాం మీకు ఇప్పుడు. వన్ థింగ్ వన్ మినిట్. ఒకటి అరవై ఎకరాలు, ఒకటి వంద ఎకరాలు బాకారం మొయినాబాద్ మండలం.
బాబా బాబా
ఇంకోటి అజీజ్ నగర్ ఏదైతుందో అరవై ఎకరాలు. వైట్ హౌస్ అమెరికాలో ఉంటుంది కదా, ఎవరిది మన America President ఉంటుంది.
president building sir. సార్
ఏ ముఖ్యమంత్రికైనా ఈ రాష్ట్రం కాదు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికైనా ఏమి వ్యాపారం లేకుండా ఉద్యమ పార్టీ అని వచ్చి ఉద్యమంలో నువ్వు బంగ్లా కట్టినావు కదా, కొన్నావు కదా, ఆస్తులు తరుగుతాయా?
అవును సార్. ఉద్యమాలు చేస్తే ఎవరికైనా ఆస్తులు తరుగు.
ఏ ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో కాదు భారతదేశ చరిత్రలో ఈవెన్ మాయావతి లాంటి వాళ్ళకంటే కూడా, మాయావతి కూడా వేల కోట్ల ఆమె, అంతకంటే కూడా ఎక్కువ ఈ కుటుంబ సభ్యుల దగ్గర లేదు. రిచెస్ట్ రిచెస్ట్ సీఎం కుటుంబ సభ్యులు సంపాదించింది, దోచుకున్న తెలంగాణ కేసీఆర్. ఇది కఠోర కఠోర నిజాలు. దమ్ము కలేజా ఉంటే నువ్వు ఏదైతుందో ఇదే హరీష్ రావు అంటుండు కదా, అదే మృత్యువృక్షం దగ్గర రండి, ఏం వ్యాపారాలు చేసి ఎట్లా సంపాదించిండ్రు, ఏం సంగతి, వీళ్ళు చేసిన వ్యాపారం ఏంటి?
రేవంత్ రెడ్డి సవాల్ని స్వీకరిస్తానని అన్నప్పుడు మీ సవాల్ కూడా స్వీకరించాలి కదండి సార్ ఆయన.
నేను నేను చిన్నవాడిని అనుకోండి, మీరు చెప్పండి, ఇగో మేము కష్టపడి సంపాదించుకున్నాం చెప్పండి. సిగ్గు లేదు. మొత్తం డబ్బులు మధ్య ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను అరే గోవాలకు తీసుకుపోయి డ్యాన్సులు, పబ్బులు, స్పెషల్ ఫ్లైట్లు, అరే ఎవడన్నా విమానం కొనడాన్ని ఇదివరకు భారతదేశ చరిత్రలో
లేదు సార్ ఇంతవరకు.
ఎనీ రీజనల్ పార్టీకి ఇన్ని తొమ్మిది వందల కోట్ల రూపాయలు బ్యాంకులు ఉన్నాయండి ఇక్కడికి? ఇన్ని చందాలు ఎవరికైనా వచ్చినాయండి? ఎక్కడి నుంచి వచ్చినాయండి? నీతి నిజాయితీ ఉంటే ఎందుకు వచ్చి నీకు ఎందుకు ఇచ్చిందండి నీకు పైసలు?
అది
ఈ భారతదేశంలో ఇంతవరకు ఏ పార్టీకి ఇవ్వడం లేదు ఎందుకు? అరే జాతీయ పార్టీ దేశాని కోసం స్వాతంత్రం కోసం వేల కోట్లు జాతికి అంకితం చేసిండు. ఇవాళ వాళ్ళ కుటుంబ వీళ్ళందరూ తిడతారు. ఎవరు? కేటీఆర్, కవిత, ఆ మమ్మల కుటుంబం అంటుంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళది కుటుంబం కాదని.
అవును సార్.
సిగ్గు లేదండి నీకు?
అరే ప్రధానమంత్రి పదవి త్యాగం చేసిందండి సోనియా గాంధీ గారు. తొంభై కోట్ల అవకాశం కదా ఆమెకు, ఏఎస్సీ ప్రెసిడెంట్ ప్రధానమంత్రి, రెండు వందల నలభై సీట్లు కదా తీసుకోలే కదా.
అవును సార్, తీసుకోలేదు.
రెండు వేల నాలుగులో యూపీఏ చైర్మన్ కదా, ప్రధానమంత్రి కదా.
అవును
రెండు వేల తొమ్మిదిలో రెండు వందల మూడు సీట్లు వచ్చినాయి కదా, అప్పుడే నూట నలభై ఏడు వచ్చినాయి. అవకాశం ఉంది కదా.
ఉంది.
రాహుల్ గాంధీ గారికి అవకాశం ఉందా? క్యాబినెట్లో చేరలేదా వాళ్ళు? వాళ్ళ కుటుంబ పార్టీ ఎట్లుంటావా?
అవును.
నెహ్రూ గారి క్యాబినెట్లో ఇందిరాగాంధీ ఉందండి మంత్రి? లేదండి. నలభై ఏడులో ప్రధాని అయ్యాడు, సిక్స్టీ ఫోర్ వరకు ఆమె మంత్రి కాదు. లాల్ బహదూర్ శాస్త్రి గారి క్యాబినెట్లో మంత్రి అయ్యి అరవై ఆరులో ప్రధానమంత్రి అయింది. ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో రాజీవ్ గాంధీ మినిస్టర్ ఉన్నాడండి? ఉన్నాడండి. సంజయ్ గాంధీ మంత్రి అయిందండి ఎనభైలో ఇందిరాగాంధీ ప్రధాని అయినాక మళ్ళీ ఆయన ఎంపీ అయింది కదా, అయిందా? మీకెందుకు రా భయ్? కొడుకు అల్లుడు అందరికి మొత్తం అసలు వాళ్ళని కుటుంబ పార్టీ ఎట్లంటావా?
సో కాంగ్రెస్ని
నువ్వేం చెప్పినావు? ఈ ఇప్పటి వరకు భారతదేశ very important, this is a very important, భారతదేశ చరిత్రలో any national or regional party after nineteen forty forty seven ఏ ఒక్క నేషనల్ పార్టీ కానీ రీజనల్ పార్టీ కానీ నా కుటుంబ సభ్యులు తీసుకురామని ఎవ్వరు చెప్పాల.
please sir. Okay
రాజకీయాల్లో మా కుటుంబ సభ్యులు రారని ఏ ఒక్క నేషనల్ పార్టీ కానీ రీజనల్ పార్టీ చెప్పలే. ఓన్లీ వన్ ఫెలో ఉద్యమంలో అమాయకులను ఫూల్ చేయడానికి కోసం నా కుటుంబ సభ్యులు, నా బిడ్డ కొడుకు అమెరికాలా, నేను మియా బీబీ, పావు షేరు బియ్యం చాలు, పావు షేరు. తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి ముఖ్యమంత్రి దళితుడు అన్నాడు.
చెప్పారు. అవును, కేసీఆర్ చెప్పిన మాట వాస్తవం.
ఎవరు అడిగింది అది? నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా? అసలు దళితులు ఎయిటీన్ పర్సెంట్, నీది ఉన్నది వన్ పర్సెంట్ లేదు. నువ్వు నలుగురు మంత్రులు ఆ వెల్మలు, నీ కొడుకు, నీ అల్లుడు, నువ్వు, ఇంకొక బంధువు. అంతకుముందు ఆయన పేరేంది కృష్ణారావు గారు, తర్వాత దయాకర్రావు. నలుగురు ఎమ్మెల్యేలా, నలుగురు మంత్రుల వెల్మాసు, వన్ పర్సెంట్ లేదు. ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఎంత ఎంత కావాలండి దళితులు?
అవును, దీనికన్నా డబుల్ త్రిబుల్ కావాలి కదండి సార్ ఆ రేషియో ప్రకారం అయితే.
ఒక్క మంత్రి, ఓన్లీ వన్ మినిస్టర్, దాంట్లో మాదిగా మాల దళితులు ఇవ్వలే కదా నువ్వు.
లేదు, ఇవ్వలేదు.
రెండోసారి మాదిగకి ఇవ్వలే, మొదటిసారి మాదిగకి ఇచ్చి వన్ వన్ ఇయర్లో తీసేసి ఇంకో పద్మశాలికి ఇచ్చినావు. Srihari is not Harijan, Padmashali.
అవును.
అతని తల్లి పద్మశాలి, తల్లి వచ్చి ఏదైతుందో ఇతని జన్మ వచ్చిన తర్వాత ఒక దగ్గర వచ్చి ఒకరికి అటాచ్ అయింది, అది ఫ్యాక్టు, ఓపెన్ ఫ్యాక్టు.
ఓకే.
ఆయన పేరెక్కించుకున్నాడు. ఇది దయాకర్రావు గారు చెప్పారు, రాజయ్య గారు చెప్పారు, నెంబర్ ఆఫ్ దళిత దొరాన్ని నెంబర్ ఆఫ్ టైం చెప్పారు.
ఓకే.
సో నువ్వు దళితునికే వేయలే.
Srihari deputy chief minister is not Dalit, Padmashali. Certificate claim చేసుకుంటుండే వేరే సంగతి.
అంతే. ఉమ్.
సో ఇది కఠోర నిజాలుతో హయ్యెస్ట్ కరప్షన్ చేసింది ఈ దేశంలో కేసీఆర్, కేసీఆర్ కుటుంబము.
Hmm.
అలాగే చట్టాలు తెలియకుండా ఇన్ని పోస్టులు అనుభవించి ఇది హోమ్ సెక్రటరీ, హోమ్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, పరిపాలన చూసుకుంటుంది అంటే మరి మీ మీరెందుకు మాట్లాడినట్టు? ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు పోలీస్ కంటే ముందు డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడలేరు కదా.
ఉమ్.
మొన్నటిది నువ్వు చేసి అన్ని దేశాల్లో ఒక చీఫ్ మినిస్టర్గా కవరింగ్ లెటర్ చేసుకుంటూ చీఫ్ జస్టిస్లకు, సుప్రీంకోర్టు జడ్జిలకు ఎందుకు పంపినట్టు? వాళ్ళతో చివాట్లు తిన్నావు కదా. ఇది మర్చిపోయి ఇంటర్వ్యూ ఏకపక్షంగా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని ఏదైతుందో క్వశ్చన్స్ ఆన్సర్స్ మాట్లాడుకుంటే దౌర్భాగ్యము.
ఉమ్.
రజనీకాంత్ గారు మాట్లాడింది ఏదైతుందో match fixing, questions answers match fixing.
ఉమ్.